హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకైతే ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు, అంటే ఈ వీక్లోదేనండి. ఈ వీక్లో మంగళవారం రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ నుంచి నైట్ 8 వరకు కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. బట్ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బట్ ఎక్కడికి వెళ్తున్నారు అని అయితే అనుకుంటున్నారా? బట్ ఇవాళ ఏంటంటే YMC గ్రౌండ్లో ఈటీవీ వారు నిర్వహిస్తున్న కోటి దీపోత్సవానికి అయితే వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళడానికి మాకైతే పాస్లు అయితే దొరికాయి కాబట్టి సరే, ఫస్ట్ టైం చాలా అంటే ఎప్పుడు చూడలేదు. బట్ టీవీలో లైవ్లో అలా చూడడమే తప్ప డైరెక్ట్గా ఎప్పుడు మనకి పాస్లు అయితే దొరకలేదు, వెళ్ళలేదు. బట్ ఈ ఇయర్ అయితే పాస్లు అయితే దొరికాయి కాబట్టి ఈ ఇయర్ అయితే వెళ్తూ ఉన్నాము ఇంక ఇవాళ. బట్ టైం కూడా ఏంటంటే 5:30 అయిందండి. 5:30 అంటే అక్కడ స్టార్ట్ అయ్యేది పూజ ఏంటంటే 6:30కి. కాకపోతే ఏంటంటే కొంచెం ముందుగా వెళ్తే ముందు దొరుకుతాయి సీట్లు అని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాము. అండ్ ఇంక ఇక్కడ దారిలో ఏంటంటే విఆర్సీ దగ్గర వినాయకుడి దగ్గర దండం పెట్టుకొని అండ్ తాంబూలము, గరికమాల అవన్నీ తీసుకొచ్చున్నది నాతో పాటు వచ్చిన ఆంటీ. ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసి దండం పెట్టుకొని అయితే ఇంకా YMC గ్రౌండ్కి వెళ్తున్నాము. బట్ ఇంక ఇక్కడ దారిలో ఏంటంటే విఆర్సీ దగ్గర టెడ్డీ బేర్స్ చాలా బాగుంటాయండి. అసలు అబ్బా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. బట్ అక్కడ కాస్ట్ కూడా ఏంటంటే వాళ్ళు ఎక్కువ చెప్తారు, కానీ మనం అక్కడ బార్గింగ్ చేసుకుంటేనే మనకి తగ్గిస్తారు. అండ్ 1000 చెప్పారంటే మనం 500కి అడిగితే ఇదే వస్తుంది అక్కడ బొమ్మలు అయితేను. అండ్ ఇంక ఇక్కడైతే పాస్లు అయితే తీసుకొని ఇంక ఇక్కడ YMC గ్రౌండ్కి అయితే వచ్చేస్తున్నాము. బట్ ఎంట్రన్స్ జనాలు మాత్రం చాలామందే వచ్చున్నారు మేము వచ్చేసరికి కూడాను. బట్ ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము లోపలికైతేను. సెట్ మాత్రం చాలా బాగా వేశారండి. బట్ చాలా బాగుంది. అండ్ అక్కడ ఏంటంటే పెద్ద శివలింగం ఒకటి, శివుని విగ్రహం ఒకటి పెట్టారు. అండ్ ఆ సైడ్ అక్కడ డెకరేషన్ కానీ ఇదంతా కూడా ఆ సెట్టు భలే చాలా బాగా వేశారండి. అవి లైట్స్ కానీ మొత్తం ఫిట్ చేసి చాలా కలర్ఫుల్గా అనిపించింది సెట్ మాత్రము. అండ్ ఇంక ఇక్కడే ఏంటంటే మనం పాసులు చూపించేసామంటే లోపలికి ఎంటర్ చేసేస్తారు మనల్ని. ఇంక ఇక్కడ పాసులు అయితే చూపించేసేసి లోపలికైతే ఎంటర్ అయ్యాము. బట్ జనాలు ఏంటంటే కొంచెం ఎక్కువ మందే ఉన్నారు, కానీ ఏంటంటే ప్లేస్ కొంచెం ఇదేంటంటే గ్రౌండ్ పెద్దది కాబట్టి తెలియడం లేదు. బట్ జనాలు అయితే ఉన్నారు. బట్ ఇంక ఇక్కడైతే పూజ, బట్ అందరికీ కూడా ఏంటంటే ఇలా టేబుల్స్ వేసేసి బట్ పూజా సామాను ఇదంతా కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. సెట్ అంటే నార్మల్గా పూజా సామాగ్రిక అంతా కూడా ఏంటంటే ఈ ఈటీవీ వారే ప్రొవైడ్ చేసినట్టున్నారు. బట్ అసలు ఎంత బాగా ప్రొవైడ్ చేశారంటే ఇలా కవర్ల్లో ఏంటంటే కవర్ల్లో అన్నీ కూడా పూజా సామాను పెట్టేసి టేబుల్కి ఇద్దరిద్దరు చొప్పున ఏంటంటే ఇలా water bottle and oil and కర్పూరము అండ్ పసుపు అండ్ ఇక్కడ ప్రసాదంతో కూడా మనకి ప్రొవైడ్ చేసేసారండి. ఇక్కడ పసుపు ప్యాకెటు అండ్ కుంకుమ ప్యాకెటు అండ్ ఒత్తులు అండ్ నెక్స్ట్ అక్షింతలు అండ్ అగ్గిపెట్టితో కూడా మనకి ప్రొవైడ్ చేశారు. బట్ అసలు ఇలా ప్రొవైడ్ చేసిన వాళ్ళు మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. అలా ప్యాకింగ్ చేసి చేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రొవైడ్ చేశారంటే చాలా, పూలతో కూడా అండి, ఆఖరికి పూలు కూడా అక్కడ పెట్టి ప్రొవైడ్ చేశారు అండ్ ప్రమిదలు కూడాను. బట్ ఇంక ఇక్కడైతే ఇంక మేము కూర్చునేసేసాము. మాకు కొంచెం మిడిల్లోనే దొరికింది ప్లేస్ అయితేను, బట్ బాగా కనిపిస్తూ ఉంది. అండ్ ఇంక ఇక్కడైతే ఇంకా నార్మల్గా ఏంటంటే మనం పసుపు పూసేసి కింద ముగ్గు అయితే వేస్తాం కదా, బట్ ఇంక అక్కడ ఏంటంటే మనకు ముగ్గు పిండి అయితే ఏం లేదు కాబట్టి ఇంక నేను పసుపు పూసి బొట్లు అయితే పెట్టేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ తమలపాకు ఓన్లీ ఆకు ఒక్క మాత్రమే ప్రొవైడ్ చేయలేదు మనకి. బట్ ఇంక అదేంటంటే మేము వినాయకుడి మనం గౌరీదేవిని చేస్తాం కదా, గౌరీదేవిని ఇంకా పసుపు ముద్ద చేసేసి పూలు వేసేసి పూల మీదే అలా కూర్చోబెట్టేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ బొట్ట ఇదంతా కూడా పెట్టేసేసుకొని ఇంకా ప్రమిదలు అవన్నీ కూడా ఏంటంటే కడిగి పసుపు అయితే పూసేసుకొని ఇంకా పూలతోటైతే డెకరేషన్ అయితే చేసుకుంటూ ఉన్నాను. బట్ నిజంగా అండి అసలు వీళ్ళకి ఈ థాట్ రావడం అనుకోవాలి, బట్ ఇలా ప్రొవైడ్ చేయడం కానీ పూజా సామాను ఇదంతా కూడాను, బట్ వచ్చిన వారు ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా ఏర్పాట్లు అయితే మాత్రం చాలా బాగా చేశారండి. బట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ బట్ ఇలా దీపాల దగ్గర జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ మైకుల్లోనూ ఒక సైడు, బట్ అక్కడికి వెళ్ళంగానే ఏంటంటే ఒక డివోషనల్ ఫీలింగ్ అయితే వచ్చేస్తుందండి ఆ సాంగ్స్కి అండ్ ఆ ప్రవచనాలు వాళ్ళు చెప్పే విధానానికి కానీ చాలా బాగా చెప్పారు అసలు. బట్ మన నెల్లూరు గురించి, నెల్లూరులో ఉండే విశిష్టతల గురించి, మన నెల్లూరులో ఏ ఏ ప్లేసులు బాగా ఫేమస్ అనేది, ఇరకాలమ్మ టెంపుల్ గురించి అండ్ రంగనాయకులపేట ఆ టెంపుల్ గురించి and Rajarajeshwari temple and next వచ్చేసి ఇవన్నీ కూడా విశిష్టతలు, మనకి నెల్లూరులో ఏ ఏ గుడులు ఫేమస్ వాటి గురించి ఎక్స్ప్లోర్ చేస్తా చాలా బాగా చెప్పారు.
ప్రాణులకి తల్లిగా పాలివ్వగలవు. అందుకే గావో విశ్వస్య మాతరహ అన్నారు. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ.
అండ్ ఇక్కడ ఆవు విశిష్టత గురించి అయితే ఈ బంగారయ్య స్వామి అనని ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు కదా, తను ఎంత బాగా చెప్పారండి అసలు.
ఈ భూమి మీద మనకి చాలా ధాత్రులు ఉన్నాయి, కానీ మొత్తము ఈ బ్రహ్మాండంలో 14 లోకాలు ఉన్నాయి.
మా నెల్లూరు విశిష్టత గురించి చెప్తూ ఉంటే అసలు నాకే అతను నోటితోటి చెప్తా ఉంటే బట్ నాకే అసలు ఎంత హ్యాపీ అనిపించిందో, అసలు మనం నెల్లూరులో ఉండడమే గ్రేట్ అన్నట్లు అనిపించింది నాకు.
అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళ లోకాలు కింద ఉంటే భూహు భువః సువః మహః జనః తపః జనః సత్యలోకాలని 7 లోకాలు పైన ఉన్నాయి.
బట్ ఇంక ఇక్కడ ఆవు విశిష్టత గురించి వాటన్నిటి గురించి కూడా మనకి గోమాతను పూజిస్తే చాలు, ఏ దేవుణ్ణి పూజించకపోయినా గోమాతలోనే అన్ని దేవుళ్ళు ఉంటారు అని చెప్పేసి చెప్తూ ఉంటే అతను చాలా బాగా అనిపించింది అసలు.
ఈ పైన ఉండేటటువంటి 7 లోకాలు, కింద ఉండేటటువంటి 7 లోకాలని కలిపితే ఒక అండము అంటారు.
మనసు కూడా ఏంటంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఆ అండాలు ఒక వెయ్యి కలిస్తే బ్రహ్మాండం అంటారు.
బట్ మనం అందులో లీలమైపోతాము అలా చెప్పారు అతనేమోను.
ఈ 14 లోకాలతో కూడినటువంటి
బట్ ఇంక అక్కడ ప్రవచనాలు కాసేపు చెప్పేసి అండ్ 7:30 కల్లా ఏంటంటే పూజ అయితే పూజ కంప్లీట్ చేసేసారు. 7:30 8 కల్లా కూడా కంప్లీట్ చేసేసారు పూజ. అండ్ ఇంక ఇక్కడ మంత్రాలతోటి మంత్రాలు చెప్తూ ఉంటే పలుకుతూ అండ్ పూజ అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ ఇంక ఇక్కడ దీపాలు అయితే ఇంకా వెలిగించలేదు కానీ మొత్తం సెట్ చేసేసుకొని పెట్టేసేసుకున్నాము. ఇంక ఇక్కడ అతను మనకి పంతులు గారు ఎప్పుడు చెప్తూ ఉంటే అప్పుడు ఇంకా పూజ అయితే దీపాలు అయితే వెలిగించాలి. ఇంక ఇక్కడ పూజ అయితే చెప్తున్నారు. మంత్రపుష్పము ఇదంతా కూడా చెప్తూ ఉంటే చేస్తూ ఉన్నాము. అక్షంతలు వేసుకుంటూ పూజ అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడైతే 365 ఒత్తులు అయితే వెలిగిస్తూ ఉన్నాము. బట్ ఇంక ఇక్కడ ఏంటంటే చెప్పడం పంతులు గారు ఏంటంటే నూనె అంటే 365 ఒత్తులు అంటే అగ్గిపెట్టుతోటి కానీ అండ్ ఇలా వెలిగించకూడదని అయితే చెప్పారు. కొవ్వొత్తులతోటి కానీ అండ్ అగ్గిపెట్టుతో కానీ ఇలా అయితే వెలిగించకూడదు. అండ్ అందులోనే ఒక ఒత్తి తీసుకొని ఆ ఒత్తికి వెలిగించుకొని ఆ ఒత్తితోటి వెలిగించాలని అయితే చెప్పారు. బట్ ఇంకా అలానే వెలిగించేసాను. అండ్ పైన కొంచెం కర్పూరం బిళ్ళ అయితే వేసి వెలిగించేసాను. బట్ చాలా బాగా వెలిగింది. ఇక్కడ ఏంటంటే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి బట్ ఆ 365 ఒత్తులు ఆ వెలుగుతోటే అసలు. అండ్ అక్కడ ఏంటంటే మనకి హైగిరి నందిని ఆ సాంగ్ ఒకటి, బట్ ఇంకొక సాంగ్ ఏంటంటే శివాయ నమహోం శివాయ నమహం ఓం నమ శివాయ ఆ సాంగ్ ఒకటైతే ప్లే చేసేసారు. బట్ అసలు ఎంత బాగున్నదండి. బట్ హార్ట్ బీట్ కూడా స్పీడ్గా కొట్టుకుంటూ ఏదో ఒక లోకంలోకి వెళ్ళిపోయినట్టు ఉన్నది ఆ సాంగ్ వింటూ ఆ లైట్స్ వెలుతురులో అసలు ఎంత బాగా అనిపించిందో. అసలు మైండ్ కూడా ఫ్రెష్గా అండ్ ప్రశాంతంగా అలా ఉన్నది. బట్ ఇంకా కాసేపు అక్కడే ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతేను. బట్ చాలా బాగున్నది. బట్ ఒక 2 సాంగ్స్ అలా ఒక 10 మినిట్స్ అలా ఏంటంటే సాంగ్స్ ప్లే చేసేసి ఇలా ఈ లైట్స్ తోటి అండ్ చాలా బాగున్నదండి. బట్ ఇంక ఇక్కడ అందరం కూడా ఏంటంటే దీపాలు వెలిగించేసేసుకొని ఆ పాటనే వింటూ వింటూ పాడుకుంటూ అండ్ ఆ లోకంలోకి అయితే వెళ్ళిపోయాము, ఆ డివోషనల్ లోకంలోకి. బట్ నోటితోటి పాడుకుంటూ భజన చేసుకుంటూ అలా ఒక్కొక్కరైతే అసలు ఎంత ఏమంటారు దేవుడు ఒంట్లోకి వచ్చినట్టు నమశివాయ నమశివాయ అనుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ పాడుకుంటూ అలా పెద్దవాళ్ళైతే అసలు ఎంత ఎట్లా ఆ లోకంలోకి అయితే వెళ్ళిపోయారండి. నిజంగా ఒక 10 నిమిషాలు అలా అయితే అనిపించేసింది. బట్ ఆ దీపాల వెలుగులతోటి అండ్ ఆ సెట్టింగ్ అంతా కూడా ఆ లైట్ సెట్టింగ్స్ తోటి బట్ చాలా బాగా అనిపించింది. అండ్ నిజంగా అండి అది 10 నిమిషాలు కాదు, ఒక 10, 20, 30 నిమిషాలు ఉన్నా కూడా బట్ అలాగే ఉండాలనిపించింది. ఏంటో 10 నిమిష ఒక 2 పాటలకే అసలు ఎంతో ఏదో మనసు భారంగా మనసు తేలికగా అలా అయిపోయింది.
ఇంక ఇక్కడ పాటలు అయితే కంటిన్యూ అవుతానే ఉంది. బట్ ఇంక ఇక్కడ ఏంటంటే ఒక 2-3 పిక్స్ అయితే తీసుకున్నాము ముగ్గురం కూడాను. బట్ మేము ముగ్గురం కలిసి వచ్చాం కదా, బట్ గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ 2-3 పిక్స్ అయితే తీసుకొని బట్ ఇంక మళ్ళీ కూడా నార్మల్ దీపాలు అవన్నీ కూడా చూసుకుంటూ జాగ్రత్తగా. బట్ అందరూ కూడా ఏంటంటే మనకి ఇక్కడ స్పెసిలిటీ బాగుందిలేండి. బట్ దీపాలు ఒకరికొకరు అంటుకొని దగ్గర దగ్గరగా అట్లా ఏం లేదు. కొంచెం దీపం దీపానికి మనిషి అంటే ఒక లైన్కి లైన్కి మధ్యలో గ్యాప్ అయితే చాలా ఉంది. ఇంకా అలాగా ఉండబట్టి కొంచెం భయం లేకుండానే ఉందిలేండి. ఇక్కడ అన్నీ కూడా ఏంటంటే ఏదన్నా ఫైర్కు సంబంధించి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మొత్తం కూడా సెట్ చేసి పెట్టేసుకున్నారు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అండ్ ఇంక ఇక్కడ పూజ అయితే మళ్ళీ దీపం వెలిగించిన తర్వాత దీపానికి ఏంటంటే పూజ అయితే చేపిస్తూ ఉన్నారు పంతులు గారు. ఇంకా పూజ అదంతా కూడా చేసేసుకొని ఆ అక్షింతలు కూడా దేవుడికి ప్రసాదం కూడా మనకి ఏమంటారు కలకండ పలుకులు ఇచ్చారు కదా, కలకండ పలుకుల్ని నైవేద్యంగా పెట్టేసి అండ్ ఇంక ఇక్కడ హారతి అదంతా కూడా ఇచ్చేసేసుకొని ఇంకా అయిపోయింది, కంప్లీట్ అయితే అయిపోయింది పూజ అయితే మాత్రము. ఇంక ఇక్కడ ఏంటంటే ముందు కొంచెం డెకరేషన్ చేసుంటే పూలతోటి ఇదంతా సెట్ చేస్తున్నారు కదా. బట్ ఇంక అక్కడ ముందుకైతే వచ్చేసి ఇంక అక్కడైతే కొన్ని పిక్స్ అవన్నీ కూడా తీసుకొని అండ్ ఇక్కడ వీడియో కూడా కొంచెం వీడియో అదంతా కూడా తీసేసుకున్నాను. బట్ చాలా బాగున్నదండి. ఈటీవీ లైఫ్లో మనకేంటంటే లైవ్ అయితే వచ్చింది ఈ ప్రోగ్రామ్ కూడాను. బట్ చాలా బాగా చేశారు. బట్ డెకరేషన్ కానీ సెట్ అంతా కూడాను. బట్ ఇవాళ ఏంటంటే మంగళవారం రోజు మనకి నెల్లూరులో అయితే చేశారు. అండ్ నెక్స్ట్ డే బుధవారం రోజు ఏంటంటే ఈ సెట్ మొత్తం కూడా ఒంగోలుకి అయితే వెళ్తుంది, ఒంగోలులో అని చెప్పి చెప్పారు లాస్ట్లో. రేపు ఒంగోలులో కలుద్దామని చెప్పి అయితే యాంకర్ చెప్పారు. అలాగా ఇంక అక్కడైతే కోటి దీపోత్సవం మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంటికైతే ఊబర్లో ఆటో బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నాము. బట్ టైం కూడా ఏంటంటే 8 అయిపోయింది, కరెక్ట్గా 8కే అయిపోయింది రండి పూజ కూడాను. కానీ కోటి దీపోత్సవం మాత్రం చాలా బాగా సక్సెస్ అయితే అయింది. బట్ చాలా బాగున్నది. అండ్ ఇంకా అదంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నాము. బట్ ఇంక ఈ వీడియోని కూడా ఇంతటితోటైతే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలానే మీకు ఇంకేమన్నా వీడియోస్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసినట్లయితే బట్ నేను ఆ కామెంట్ని పిక్ చేసుకొని దాని మీద వీడియో అయితే మీకు చేసి పోస్ట్ చేస్తాను. బట్ వీడియో కానీ అంటే ఏ ఏ దేని మీదైనా పర్వాలేదండి. బట్ అంటే కుకింగ్ కానీ బట్ స్టిచ్చింగ్ కానీ ఇలా ఏ ఏ దేని మీదైనా సరే వీడియో చేసి నేనైతే మీకు పోస్ట్ చేస్తాను. బట్ మీకైతే మీకు యూజ్ అయ్యేది యూస్ఫుల్ అయ్యే వీడియోస్ ఏదన్నా కావాలి అంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. బట్ నేనైతే మీకు వీడియో చేసి పోస్ట్ చేస్తాను. బట్ ఈ వీడియోని ఇంతటితోటైతే ఎండ్ చేసేస్తున్నానండి. Thank you అండి. Thank you so much. Bye.